Neethi kathalu TV.
ఒక పల్లెటూరిలో ఉదయం తూర్పున ఉదయించిన సూర్యుడు ఎంతో అందంగా కనిపిస్తున్నాడు. రామయ్య తన ఇంటి ముందు కూర్చొని దీర్ఘంగా పుస్తకం చదువుతున్నాడు. రామయ్య భార్య లక్ష్మి మజ్జిగ గ్లాసు రామయ్య చేతికి అందిస్తూ, రామయ్య గారు, ఇంకా ఇంత తెల్లవారక ముందే చదువులో మునిగిపోతారా? మీ వయసుకి ఇంత ఆసక్తి ఉండడం చూశాక నాకు కూడా చదవాలన్న కోరిక కలుగుతుంది.
చదువు వయసు చూస్తుందా లక్ష్మి? బుద్ధి పెరిగేది చదువుతోనే. మనకెప్పుడు నేర్చుకోవాలని తపనుంటే అప్పుడే మొదలు పెట్టచ్చు, తప్పే ఉంది.
ఇంతలో బాలరాజు ఘనంగా ఊరిలోకి ప్రవేశిస్తాడు. కొత్తగా కోటి రూపాయల విలువగల పంట విక్రయించిన పంటదారుడు. గ్రామస్తులందరూ కూడా అతన్ని మెచ్చుకుంటారు.
అందరూ చూస్తున్నారా? ఈ ఊళ్ళో నాకన్నా ధనవంతుడు ఎవడైనా ఉన్నాడా? నాకున్నంత ధనము డబ్బు ఎవరి దగ్గరైనా ఉందా చెప్పండి. బాలరాజు, నీ కృషిని ఎవ్వరూ ఆపలేరు. కానీ ఒక్క మాట చెప్తాను, ధనం ఉన్నవాడు గొప్పవాడు కాదు, వినయంతో ఉండేవాడే నిజంగా గొప్పవాడు. అది గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకున్నప్పుడే నీ అడుగుల విజయం వైపు వెళ్తూ ఉంటాయి. ఆహా, మీరెప్పుడూ గుణగణాలే మాట్లాడతారు, కానీ ఈ కాలంలో ధనం లేకపోతే ఎవ్వరు లెక్క చేయరు.
బాలరాజా, నీ గొప్పతనం నీ గర్వంలో కాదు, నీ మంచితనంలో ఉంది. అది మర్చిపోకు. ఇంతలో దేవి వస్తుంది, బాలరాజు భార్య. రామయ్య గారికి నమస్కారం. మీరు చెప్పే మాటలు విని నేను చాలా నేర్చుకున్నాను. మా ఆయన కూడా మీ మాటలు విని మంచి మార్గంలో నడవాలనే నా ఆశ.
అమ్మా, నీలాంటి వాళ్లే ఇంటిని నిలబెడతారు. కానీ నీ భర్త చిన్న గర్వం వదిలితే మహానుభావుడవుతాడు.
ఇంతలో గ్రామానికి రఘు అనే ఒక వ్యక్తొస్తాడు.
ఇక్కడ రామయ్య గారెవరు? నేనే రామయ్య. ఏంటి రఘు విషయం? మీరింతకు ముందు ఒక పల్లెను రక్షించారు కదా. మీరు కాపాడిన గొప్పతనానికి గాను ప్రభుత్వం వాళ్ళు అభిమాన సభ పెట్టారు. మీరు వెళ్ళి పురస్కారం తీసుకోవాలట. అయినా దీనికి పురస్కారం ఏంటి? ఈ రామయ్య ఎప్పుడూ మౌనంగా ఉండే ఒక ముసలివాడు. ఈ ముసలాడికి పురస్కారమా? ఈయన చేసిందేమి గొప్ప పనేం కాదు. నేనైతే రోజు పది మందికి విందు పెడతాను.
అక్కడే ఉన్న ఊరి పెద్ద రఘురామయ్య.
బాలరాజు, నీ దానంలో గర్వం ఉంది, కానీ రామయ్య గారి సహాయంలో మంచి గుణం ఉంది. దానికి తోడు అతను మంచి మనసుతో పనిచేశాడు. అందుకే ఆయన మానవతా దేవుడయ్యాడు. గర్వం మనలో ఉండకూడదు బాలరాజు. గర్వంతో మనం గొప్పవాళ్లమవుతాం అనుకుంటాం, కానీ లోపల మనల్ని మనం కోల్పోతాం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఆ సంవత్సరం వర్షాలు బాగా పడడం వల్ల బాలరాజు పొలం మునిగిపోతుంది. ఒకరోజు బాలరాజు రామయ్య దగ్గరికి వెళ్ళి,
నన్ను క్షమించండి అయ్యా. ఏమైంది బాలరాజు, అంత దిగాలుగా ఉన్నా? నేను మోసపోయానయ్యా. అప్పట్లో నాకు ఎక్కువ డబ్బుండటం వల్ల నా అమాయకత్వాన్ని చూసి కొంతమంది లోతట్టు ప్రాంతంలో ఉన్న భూమిని నువ్వే కొను బాలరాజు, ఆ భూమిని కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, ఊళ్ళో అందరూ నీ పేరు గొప్పగా చెప్పుకుంటారనేవాళ్ళు. అలా అనగానే నాకున్న మంచి భూమిని అమ్మేసి లోతట్టు ప్రాంతంలో ఉన్న భూమిని కొనుక్కున్నాను. ఇప్పుడు వర్షాలు పడ్డం వల్ల నా భూమి మొత్తం నీటితో నిండిపోయింది. వేసిన పంటంతా మునిగిపోయింది. ఇప్పుడు నష్టాల పాలయ్యాను. అది నువ్వు కావాలని చేయలేదు కదా బాలరాజు. నువ్వేమీ బాధపడకు. కొంచెం ఓపిగ్గా ఆలోచించు, సరైన నిర్ణయం తీసుకో. రామయ్య గారు, నాకిప్పుడు అర్థమైంది. ధనము ఆస్తులు ఉండొచ్చు, కానీ గర్వం వదలకపోతే మనుషుల మనస్సుల్లో మనం చోటు దక్కించుకోలేం. అలాగే మా ఆవిడ చాలాసార్లు చెప్పేది, కొంచెం నిదానంగా ఆలోచించండి, ఓపిగ్గా వేచి చూడండి అని చిలక్కి చెప్పినట్టు చెప్తూనే ఉంది. కానీ నేను వింటేగా. ఇప్పుడేం చేయాలో అర్థం కావటం లేదు రామయ్య గారు. బాలరాజు, నువ్విలా మాట్లాడడం సంతోషంగా ఉంది. ఇది నాకు చాలు. నీలో జరిగిన మార్పు నువ్వు గమనించావు. మానవత్వమే గొప్పది, కానీ గర్వం కాదు.
ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. పంట నాశనమైందని కాదు, మా ఆయన మారాడు అని. ఈ రోజు నాకు నిజమైన పండుగ రోజు. నా భర్త మారిన రోజుది.
ఇప్పుడేం చేయాలో చెప్పండి రాఘవయ్య గారు. నీ పొలంలో లోతట్టు ప్రాంతం ఉంది కదా, ఓ పంచే, నీ పొలంలో చెరుకు పంట వేయి. చెరుకు పంట వేయటం వల్ల ఎన్ని నీళ్లు పొలంలో చేరినా పంట నాశనమవ్వదు. అలాగే చెరుకు పంట ఊళ్ళో ఎవ్వరూ వేసే అవకాశం లేదు. కాబట్టి లాభాలు మొత్తం నీకే వస్తాయి. చాలా మంచి సలహా ఇచ్చారు రామయ్య గారు. ఒక విషయం చెప్తాను విను బాలరాజు. మనం చేసే ప్రతి పనిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి మన జీవితంలో చెడు ఎదురయ్యేటప్పుడు డీలా పడిపోకూడదు. మనకు జరిగిన దాంట్లో మనం ఏం తప్పు చేశామో ఆ తర్వాత అదే తప్పు జరగకుండా చూసుకోవాలి. ఇదే కదా మనకు జీవితం నేర్పించేది.
అలా కొన్ని రోజుల తర్వాత రామయ్య చెప్పినట్టు బాలరాజు పొలంలో చెరుకు పంట వేస్తాడు. అనుకున్నట్టుగానే మంచి లాభాలు అందిస్తాడు. బాలరాజు తన ఆస్తిలో కొంత భాగం గ్రామానికి దానం చేస్తాడు. పాఠశాల, దావఖానా నిర్మాణం చేపడతాడు. అందరూ బాలరాజుని మనస్ఫూర్తిగా ప్రశంసిస్తారు. ఇప్పుడే నిజంగా నీవు రాజువయ్యావు బాలరాజు.
వినయమే నన్ను మార్చింది. ఇప్పుడు నేను గర్వం లేని జీవితంతో బతుకుతున్నాను.
ఊరి పెద్ద రాఘవయ్య,
గర్వం లేని జీవితం అదే నిజమైన జీవితం.
రామయ్య ఇంటి వద్ద ఉదయం సమయం బాలరాజు నడుచుకుంటూ వస్తూ,
రామయ్య గారు, మిమ్మల్ని కలవకుండా నాకు రోజు మొదలయ్యేలా లేదు. మీ మాటలే నాకు మార్గదర్శకాలయ్యాయి. హహ, నీ మాటలు వింటుంటే గర్వం లేకపోయినా గర్వంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఊరి పెద్దరికం తీసుకునే నాయకుడు అయ్యావు.
మా ఇంట్లో ఇప్పుడు ప్రశాంతతే గాని గొడవే లేదు. నా భర్త మారిన దగ్గర నుండి పిల్లలకు మంచి తండ్రి కూడా అయ్యాడు. నిన్న చూసి ఊరిలో అందరూ కూడా మారిపోతున్నారు బాలరాజు. మీ జీవిత కథను అందరూ వినాలని అనుకుంటున్నారు కూడా. బాలరాజు గ్రామంలో హైస్కూల్ నిర్మించిన సందర్భం సభ ఏర్పాటు చేశారు.
నేను ఈరోజు ఎదిగిన వాణ్ణైతే దానికి కారణం డబ్బు కాదు, రామయ్య గారు నాకు చెప్పిన వినయం, మానవతా మార్గం చూపించారు. దీనికి అంతటికీ కారణం రామయ్య గారే.
ఆ సభకు పొరుగు గ్రామాల నుండి అతిథులు, ఇతర రైతులు కూడా హాజరయ్యారు. వాళ్లకు బాలరాజు ఆదర్శంగా కనిపించాడు. బాలరాజు, మా ఊరికి నీలాంటి కొడుకు పుట్టినందుకు మా దీవెనలు నీతో ఉంటాయి బాబు. కొన్ని రోజులు గడిచాయి. ఇప్పుడే కొత్త సమస్య వచ్చింది. గ్రామంలో కరువు రావడం వల్ల పంటలు పండకపోవడం, ప్రజలు భయపడుతున్నారు.
బాలరాజు గారు, మేము పంటలు వేశాం గాని వర్షం లేదు. ఈసారి బతికేదట్టా? నేను ఒంటరిగా ధనం కూడగట్టుకున్నాను గాని ఇప్పుడు నా ధనం ఊరంతా సేవ కోసమే. నేను సంపాదించిన ధనంలో సగం ఊరి కోసం ఇస్తాను. పేద ప్రజల కోసమే పెట్టాలనుకుంటున్నాను.
బాలరాజు తన పొలం పక్కనే చెరువు తవ్వించి అందరికీ ఉచితంగా నీరు పంపిణీ చేయడం ప్రారంభించాడు. రైతులు మళ్లీ ఆశతో తమ తమ పొలాలలోకి పనికి దిగుతారు.
ఇదే నిజమైన నాయకత్వం. తన కోసమే కాదు, సమాజం కోసం జీవించటం. నువ్వు నన్ను మించినవాడివయ్యో బాలరాజు. ఇది మీ ఆశీర్వాదంతోనే జరుగుతుంది రామయ్య గారు. నేను మీరు చెప్పిన దారిలో నడవటమే ఇప్పుడు చేస్తున్న పని. గర్వం లేని జీవితం ఎంతో ఆనందంగా ఉంది.
బాలరాజు చేసిన మంచి పని వల్ల ఇప్పుడు ఊర్లో పిల్లలు పాఠశాలకు వెళ్లడం, యువత వ్యవసాయ శిక్షణ తీసుకోవడం మొదలవుతుంది. మొత్తానికి ఊరు మొత్తం మారిపోతుంది. ఇప్పుడు ఈ ఊరు ఎంతో మారిపోయింది. ఇది చూసి నాకు ఆనందంతో కన్నీళ్లు వస్తున్నాయి. మనం కేవలం ఊరి ప్రజలమే కాదు, కలిసికట్టుగా ఉన్న కుటుంబం. ఆ గ్రామం జిల్లాలలో మోడల్ విలేజ్ అవ్వడం, ప్రభుత్వ అధికారుల సందర్శన మొదలవుతుంది.
మీరేనా బాలరాజు గారు? మీ ఊరిని మేము మోడల్ విలేజ్గా గుర్తించాం. మీరు చేస్తున్న సేవను చూసి మేము ఆశ్చర్యపోయాం. ఇది నా విజయమేమీ కాదు, మా ఊరి విజయం, మా బిడ్డలది, మా పెద్దలది, ముఖ్యంగా రామయ్య గారి మాటల ఫలితం. నిజంగా ఇది గర్వించదగ్గ విషయం. కానీ మనం గర్వంగా ఉండకూడదు. వినయంతో ఉండేలా మనం చూసుకోవాలి.
బాలరాజు ఇప్పుడు నైతిక విలువలతో జీవించే ఒక ఆదర్శ యువకుడు. అతడి జీవిత మార్పు చూసి గ్రామస్తులే కాదు, చుట్టుపక్కల ఊర్లు కూడా ప్రభావితమయ్యాయి. రామయ్య గారి ఉపదేశం, ఆయన గమనించిన జీవన దృక్పథం బాలరాజు జీవితాన్ని మార్చి ఊరిని వెలుగుల ఊరుగా మార్చింది. ఈ కథలోని నీతేంటంటే, గర్వం కలిగినవాడు ధనవంతుడవ్వచ్చేమో కాని గర్వం లేనివాడు ఆదర్శవంతుడవుతాడు. వినయం, సేవా దృక్పథం ఉంటే జీవితం వెలుగులతో నిండుతుంది. అనగనగా బసంతనగర్ అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో భీమయ్య కుటుంబం ఉండేది. భీమయ్యకు తల్లిదేవి, భార్య లక్ష్మి, కొడుకు రాము ఉండేవారు. భీమయ్య ఎప్పుడూ ఉత్సాహంగా ఉండేవాడు. కాని ఆలోచనలతో కాదు, మితిమీరిన స్వేచ్ఛ, మద్యం అలవాట్లు, పని వదిలేసే అలవాట్లు, ఇలాంటి వాటితోనే గడిపేవాడు కాలం. దాంతో వాళ్ళ కుటుంబం ఎన్నో బాధలనుభవించేది. ఇప్పుడు తాగుడేనా నీ పని? కొంచెమైనా బుద్ధుండాలండి ఇలా ప్రవర్తించడానికి. కష్టపడడం, ఆ డబ్బుని తగలబెట్టడం, ఇదే నీకు తెలిసిన పని. మనకంటూ ఒక కొడుకున్నాడు, మర్చిపోయావా? వాడి జీవితం కోసం ఆలోచించావా? ఇదంతా చూడ్డానికే నేను ఇంకా ఇన్ని రోజులు బ్రతికున్నానా? పాపం లక్ష్మి కష్టపడి డబ్బులు తెస్తుంది, నువ్వేమో ఇలా డబ్బు వృధా చేస్తున్నావు. నువ్వు నా కొడుకని చెప్పుకోవడానికి చాలా బాధగా ఉందిరా. భీమయ్య తల్లన్న మాటలకు కోపం తెచ్చుకుని లక్ష్మి కూలీ చేసి తెచ్చిన అన్నాన్ని గిన్నెలో పెడుతూ ఉండగా భీమయ్య కోపంతో అది తన్నేస్తాడు. భీమా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందారా? నిన్నెలా పెంచానో మర్చిపోయావా? చిన్నప్పుడే మీ నాన్న చనిపోతే కూలి పనికి వెళ్ళి ఎండా వాన అని చూడక కష్టపడి డబ్బులు సంపాదించాను. కొంత పొలాన్ని కొన్నాను. మనకి సొంత పొలం ఉంటే మనమే స్వయంగా వ్యవసాయం చేసుకుందాము అని, అలాగే నువ్వు బ్రతకడానికి కూడా సులభమవుతుంది అని ఆలోచించి కొంత పొలాన్ని సంపాదించాన్రా. కాని నువ్వు ఇప్పుడేం చేస్తున్నావురా? నీ తండ్రి నీకు లేక నువ్వు కష్టపడకుండా ఉండడానికి నేనెంతో కష్టపడ్డాను. కాని ఇప్పుడేంటి, నీ కొడుకు పరిస్థితి అంతే, ఒకటే తేడా. అప్పుడు మీ నాన్న లేడు, ఇప్పుడు వాడికి నానున్నా ఉపయోగం లేదు. అప్పుడే ఆ తల్లి మాటలు ఆయన జీవితాన్ని మార్చేస్తాయి. తల్లన్న మాటలకు భీమయ్య కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆ ఊర్లోని ఉన్న ఊరి పెద్ద రాఘవయ్య దగ్గరకు వెళ్ళి,
నన్ను నేను మార్చుకోవాలి అనుంది. ఎలాగైనా బ్రతకాలి. ఏదైనా పనుంటే నేర్పించండి అయ్యా దయచేసి. ఏమిటి భీమయ్యా, ఎంత మార్పు నీలో, నమ్మలేకపోతున్నాను.
ఇప్పుడే నాకు జీవితం అంటే ఏంటో తెలిసింది. జీవితంలో తాగి తాగి ఇలా రాక్షసుల్లా మారి కుటుంబాన్ని బాధ పెడుతున్నానని నాకిప్పుడే తెలిసింది. ఇప్పటి నుండి నా కుటుంబం కోసం నేను బ్రతకాలి. నాకేదైనా దారి చూపించండి. భీమయ్య, మనిషి బ్రతకడమే గొప్ప విషయం కాదు. ఎవరి కోసం బతుకుతున్నాం, ఎందుకు బతుకుతున్నామో తెలిసినప్పుడే జీవితానికి అర్థం వస్తుంది. రేపటి నుండి నాతో కలిసి పొలం పనికిరా. సరే అయ్యా, రేపటి నుండే వస్తాను. అవునన్నట్టు అడగడం మర్చిపోయాను, నీకు పొలం ఉండాలి కదా, ఉందా ఇప్పుడు? ఉందయ్యా, కానీ తాకట్లో ఉంది. మీ దగ్గర పనిచేసి ఎలా అయినా తాకట్టులో ఉన్నదాన్ని విడిపించుకోవాలి. మంచి ఆలోచన భీమయ్యా. నేను ఏ పని చేయగలనో నాకేం అర్థం కావట్లేదయ్యా. నాకే పని రాదయ్యా. ఏ పని మొదలు పెట్టకుండా ఎవరికి ముందుగా ఆ పని రాదు. మెల్లమెల్లగా పనికి అలవాటవ్వాలి. అలాగే మనలో తపన ఉంటే ఆ పని ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
అలా రాఘవయ్య గారి దారిలో భీమయ్య జీవితానికి మలుపొచ్చింది. పొలాల్లో విత్తనాలు చల్లుతున్నాడు. భూమిని దున్నడం నేర్చుకున్నాడు. మొదటి తనకి రాకపోయినా కష్టపడి పనిచేసి మూడో నెలకి తన దేహాన్ని కఠినం చేసుకున్నాడు. బతుకులో తొలి సంతృప్తి భీమయ్యకు అప్పుడే వచ్చింది. సంపాదన కాదు, పనిచేస్తున్నానన్న భావనతో ముందుకు నడుస్తున్నాడు భీమయ్య.
శభాష్ భీమయ్య, ఇలా చేస్తూ ఉంటే నీలో నిజమైన మార్పు వస్తుంది. చేస్తున్న పనిలో గౌరవంగా ఉంటే గుర్తించిన చోటే జీవితం వెలుగుతుంది. అవునయ్యా, మీరు చెప్పింది నిజమే.
ఆ తర్వాత భీమయ్య తాకట్టులో ఉన్న పొలాన్ని విడిపించుకున్నాడు. ఇంకా సొంతంగా ఒక ఎకరం పొలం అద్దెకు తీసుకున్నాడు. అలా ఒకరోజు భీమయ్య,
అమ్మా, నీకొక చీర తీసుకొచ్చాను. లక్ష్మి, నీకు కూడా కొత్త చీర కొన్నాను. ఈ నెల మొత్తం పనిచేయగా వచ్చిన డబ్బులు, ఈ డబ్బులతో కొన్ని అప్పులు తీర్చండి. లక్ష్మి, నువ్వింక కూలి పనికి వెళ్ళకు. నేను తాకట్లో ఉన్న పొలాన్ని విడిపించాను. ఇంకా ఇద్దరం కలిసి అక్కడే పని చేసుకుందాం. అంతా మంచిగా జరిగితే డబ్బులు సంపాదించి మనం ఒక ఇల్లు కూడా కట్టుకుందాం.
బాబు భీమా, నేను చూస్తున్నది నిజమేనా? నువ్వేనా ఇలా మారిపోయావు? నాకు చాలా సంతోషంగా ఉందిరా భీమా.
నువ్వు నాతో ఆ రోజు అలా మాట్లాడి ఉండకపోయుంటే నేను ఈ రోజు ఇలా ఉండేవాణ్ణి కాదమ్మా. నేను మారటానికి కారణం మీ మాటలే.
ఒక తల్లిగా నాకింతకు మించి ఇంకేం కావాలి చెప్పు. వీడే నా కొడుకు భీమా అనే గర్వంగా చెప్పుకుంటాను. చెరువు వద్ద భీమయ్య, గ్రామ పెద్ద రాఘవయ్య మరియు ఇతర రైతులు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు.
భీమయ్య, నీ పంటకు నీళ్లు విడుదల కావాలంటే ముందు మా వంతు పూర్తి కావాలి. నీకంటే మేమే ముందుగా సాగు మొదలుపెట్టాం. సరే, అయినా రంగయ్య, నేను విత్తనాలు వేసేశాను. ఒకసారి నీళ్ళు ఆగిపోతే మొత్తం పంట నశించిపోతుంది.
తప్పు మొత్తం నీది. నీరు ఎవరికి ముందుగా వస్తుంది? మనకి నీరు అందుతుందా లేదా అని ముందే ఆలోచించి విత్తనాలు వెయ్యాలా వద్దా? ఇది మీరు నిర్ణయించుకోవాలి. ఏదేమైనా మొదట నేనే నీళ్లు వాడుకుంటాను.
అలా జలాన్ని అడ్డుకొని భీమయ్యకు ద్రోహం చేశారు కొంతమంది. కాని ఆయన నిరాశపడలేదు. చెరువు నీటి మార్గాన్ని పక్కవైపు మళ్లించే చిన్న గుంత తవ్వాడు. నాలుగు రోజుల పాటు నిద్రలేకుండా కూలి పనితో తన పొలం పక్కగా తవ్వాడు. పంట మట్టిలో దాచినట్టే కాపాడాడు. తర్వాత తన పొలాన్ని చూశాడు. పచ్చటి తోటలా ఉంది. మొక్కజొన్నలు, జొన్నలు, తగినంత కూరగాయలతో పొలం నిండిపోయింది. భీమయ్య తన మనసులో ఇలా అనుకున్నాడు.
ఈ పొలం చూస్తుంటే నా తల్లి మొహం గుర్తొస్తుంది. ఆమె ఆశీర్వాదం లేకపోతే పడ్డ కష్టమంతా వృధా అయ్యేది.
ఆ సంవత్సరం భీమయ్య పెద్ద పంట తీసుకున్నాడు. కాని ఊర్లో కొందరు అసూయపడిపోయారు. ముఖ్యంగా రంగయ్య. రాత్రి సమయంలో రాఘవయ్య
భీమయ్య అసలైన రైతన్న అన్న పేరు ఊరంతా పాడుతుంది. వాడు ఎదగటమే కాదు, ప్రజలు కూడా అతని వైపే చూస్తున్నారు. అవును, సర్పంచ్ పదవికి పోటీ చేస్తాడంట. మన రాజకీయమే మొత్తం పోతుంది. అతని పంట నాశనం చేస్తేనే మన లక్ష్యం నెరవేరుతుంది. రాత్రి ఎవరూ లేని సమయంలో తోటకు నిప్పు పెట్టేయాలి.
అనుకున్నట్టుగానే రంగయ్య, సీనయ్య భీమయ్య పొలానికి నిప్పు పెట్టారు. భీమయ్య పొలాన్ని గమనించిన వృద్ధుడు ధర్మయ్య భీమయ్యతో,
భీమయ్య, నీ తోటపై మోసపు కన్నుబడింది. నిన్న రాత్రి నేనేదో గజిబిజిగా చూశాను. వెళ్ళి చూస్తే వాళ్ళు పొలం మధ్యలో నిప్పేసి పారిపోయారు. ఏం చెప్తున్నా తాతయ్య? నా జీవనాధారమే అది. ఇంతకీ ఎవరు చేశారో మీకు తెలిసిందా? నీకు తల వంచే వాళ్లే చేసిన పనిది. కానీ ఓ విషయం మర్చిపోకు, నువ్వు తిరిగి శ్రమిస్తే పోయిందాన్ని రెండింతలు తెచ్చుకోగలవు. పంట నశించొచ్చు గాని పట్టు నశించకూడదు.
కొన్ని రోజుల్లోనే భీమయ్య మళ్ళీ మంచి స్థాయికి వెళ్ళాడు. ఒకరోజు
భీమయ్య గారు, మీరు నమ్మిన మార్గమే ఈ ఊరికి మార్గదర్శకమైంది. మేమంతా మీకు సహకరిస్తాం. నేను చేసింది తప్పు, మమ్మల్ని క్షమించు. పరిచయంతో కాదు, పనితో గుర్తింపు వస్తుంది రంగయ్య. నాకు మీరు చేసిన అన్యాయం అర్థమైంది. కానీ నన్ను దేవుడు చూశాడు. మీ మీద కోపం లేదు, ఎందుకంటే మీ కుట్ర వల్లే నాకు అందరి ప్రేమ లభించింది.
భీమయ్య కొడుకు రాముతో,
రాము, ఈ రోజు నీ కళ్ళలో ప్రశ్నలు కనిపిస్తున్నాయి. మా నాన్న ఎందుకు ఇంతగా కష్టపడుతున్నాడు అనిపిస్తుంది కదా నీకు? నిజమే నాన్న, కొందరు అడ్డదారుల్లో గొప్పవాళ్ళు అవుతున్నారు. మీరు మాత్రం జీవితం మొత్తం కష్టంతోనే గడిపారు. కష్టం అనేది మనతో ముడిపడి ఉండే మార్గం. కష్టంతో వచ్చింది మనతో నిలుస్తుంది. మోసం చేసి సాధించింది నీడలాంటిది, మనతో నిత్యం ఉండదు.
మీ జీవితం చూడడం వల్లే నేను కూడా మారాను నాన్న. మీరు చూపించిన మార్గంలోనే నడవాలి నేను కూడా.
పది సంవత్సరాల తర్వాత గ్రామంలో పండుగ. రాము పెద్ద రైతుగా, నాయకుడిగా నిలబడ్డాడు. గౌరవ వేదికపై మాట్లాడుతున్న రాము.
మా నాన్న భీమయ్య చూపిన మార్గమే నాకు మార్గదర్శనం. ఆయన జీవితం ఒక పాఠశాల. ఓ సేద్య కార్మికుడు ఎంత త్యాగంతో ప్రజలకు ఉపయోగపడగలడో ఆయన ద్వారా నేర్చుకున్నాను. ఈ మట్టిపైనే పడి మట్టి తిన్నవాడిగా మట్టిలో ఉన్నవారికి సేవ చేయటమే నా ధ్యేయం.
గ్రామస్తులు చప్పట్లు గట్టిగా కొట్టారు. ఈ కథలోని నీతేంటంటే, ఈ కథలో భీమయ్య తన జీవితాన్ని శ్రమతో మలుచుకున్నాడు. అతని మీద కుట్ర చేసిన వారు కొంతకాలంలోనే విజయవంతులైనట్టు కనిపించినా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించింది మాత్రం భీమయ్య కష్టమే. మనం కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిజాయితీని, కష్టాన్ని వదలకూడదు. అదే మన జీవిత విజయానికి మూలాధారం.